Mega power star Ram Charan ప్రస్తుతం game changer సినిమాతో స్ట్రక్ అయిపోయారు. డైరెక్టర్ Shankar తెరకెక్కిస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ అప్పుడెప్పుడో 2021లో లాంచ్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమాను Shankar చెక్కుతూనే ఉన్నారు. 3 ఏళ్లు గడిచిపోయినా ఇప్పటికీ రిలీజ్ డేట్ కూడా ప్రకటించలేదు. అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఏమో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. షూటింగ్ సంగతి చూస్తే ఇదిగో చివరి షెడ్యూల్, అదిగో ఆఖరి దశలో ఉందంటూ చెబుతున్నారు. తాజాగా ఈ మూవీ కొత్త షెడ్యూల్ కూడా మొదలైందనే తెలుస్తోంది. హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ రోజు ram charan కనిపించారు. game changer సినిమా 2 రోజుల షూటింగ్ కోసం చరణ్ చెన్నైకి ప్రయాణమయ్యారు. మరి దీంతోనైనా షూటింగ్ కి కొబ్బరికాయ కొడతారో లేక ఇంకో షెడ్యూల్ ఉందో చూడాలి. మరోవైపు నిర్మాత దిల్ రాజు మాత్రం ఈ దసరాకి సినిమాను రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తున్నామంటూ ఇటీవల ప్రకటించేశారు. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తే ఇది కూడా అయ్యేలా కనిపించడం లేదు. ఇక ఇటీవల గౌరవ డాక్టరేట్ అందుకున్నప్పుడు game changer రిలీజ్ పై చరణ్ ఓ క్లారిటీ ఇచ్చారు. సెప్టెంబర్ చివరిలో లేదా అక్టోబర్లో సినిమాను విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. అలానే తన కెరీర్లో తొలిసారి పొలిటికల్ డ్రామా చేస్తున్నట్లు కూడా తెలిపారు. Telugu, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా 5 భాషల్లో ఈ చిత్రం విడుదల కాబోతుంది. ఈ సినిమాలో kiara advani హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది. అలానే చిత్రంలో శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర, సముద్రకని వంటి స్టార్ కాస్టింగ్ కూడా ఉంది. తమన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. మరోవైపు చరణ్ ఇటీవల 2 చిత్రాలను అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్ లో చేయబోయే RC16 working title cinema ఇంకా పూజా కార్యక్రమాలతో ఇటీవల లాంచ్ అయిందనే చెప్పాలి. ఇందులో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తుంది. అలానే చరణ్ బర్త్డేకి ముందే ఇటీవల మరో భారీ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో ram charan మరో సినిమాను చేయబోతున్నట్లు ప్రకటించేశారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించబోతున్న ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. అంతకుముందు వీరి కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమా బ్లాక్ బస్టర్ అయింది. దీంతో వీరి కాంబోపై అంచనాలు భారీగా ఉన్నాయనే తెలుస్తోంది.